Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు మరొక మంచి రీయూజ్డ్ ఐడియా అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఇది చాలామందికి తెలిసిందే, తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో అనేది షేర్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, ఇక్కడ నేను ఒకటి సంచి తీసుకున్నాను. గోతాం ఉంటుంది కదండి, కొంతమంది గోతాం అంటారు, కొంతమంది సంచి అంటారు. ఈ రైస్ బ్యాగ్స్ ఇవన్నీ మనకు వస్తూ ఉంటాయి కదండి. అండ్ ఇంకోటి ఏంటంటే మనం సరుకులు తెచ్చుకునేటప్పుడు కూడా మనకు ఇలాంటి సంచుల్లో కట్టిస్తారు ఎక్కువ సరుకులు తీసుకున్నప్పుడు. ఇలా బాగా థిక్గా ఉండేది బ్యాగ్ తీసుకున్నామంటే మనం వెజిటేబుల్స్ తెచ్చుకునేందుకు ఇట్లాంటి వాటికి మనకి ఈ సంచులు అనేవి చాలా బాగా యూజ్ అవుతాయి. ఇప్పుడు ఏంటంటే ప్లాస్టిక్ కవర్స్ అనేటివి అన్నీ కూడా మనకు బ్యాన్ చేసేసారు కదా. సో మనకు ఇట్లా ఒక సంచిని ఇంట్లోనే తయారు చేసుకున్నామంటే ఒక బ్యాగ్ లాగా మనకు ఇది మనం అన్నిటికీ యూజ్ చేసుకోవచ్చు అండి. మల్టీపర్పస్గా మనం దీన్ని యూజ్ చేసుకోవచ్చు. సరుకులు తెచ్చుకునేందుకు యూజ్ చేసుకోవచ్చు, అలాగే వెజిటేబుల్స్కి ఇంకా బయటకు వెళ్ళేటప్పుడు ఏవైనా తెచ్చుకునేందుకు యూజ్ చేసుకోవచ్చు. ఇక నేను సంచి తీసుకొని మీకు ఎంత పొడవు కావాలనుకుంటారో అంత పొడవు దీన్ని కట్ చేసుకోండి. అండ్ ఇక్కడ ఈ ఇంకొక పార్ట్ ఏదైతే ఉందో దాన్ని ఇలా మనకి కావాల్సిన సైజులో మనం కట్ చేసుకుంటున్నాము. ఇక్కడ కింద ఇది బేస్ కోసం అని చెప్పి ఇలా కట్ చేసుకున్న తర్వాత దీన్ని మీరు నార్మల్గా సూత్తో అయినా కుట్టుకోవచ్చండి, లేదంటే మిషన్ ఉంటే మిషన్తో అయినా కుట్టుకోండి. లేదు మాకు సూదితో కుట్టుకోవడం బాగుండదు, మిషన్ కానీ కుట్టించుకుంటాం, మాకు మిషన్ లేదనుకుంటే ఒక 5 రూపీస్ 10 రూపీస్ ఇచ్చారంటే మీకు మిషన్లోనే నీట్గా స్టిచ్ చేసి ఇచ్చేస్తారు. పెద్ద టైం కూడా పట్టదండి, ఒక 10 మినిట్స్ అనేది పడుతుంది అంతే. ఇక నేను బేస్ కోసం అనేది హాఫ్ కట్ చేసుకున్నాను కదండి చిన్న ముక్కగా, దాన్ని ఇక్కడ జాయిన్ చేసుకుంటున్నాను కింద సైడు. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఇలా ఒక సైడుగా పెట్టుకొని దీన్ని కట్ కుట్టేసుకుంటున్నాను. మీరు సూత్తో అయితే 2-3 కుట్లు అనేది వేసుకోవాల్సి వస్తుంది, మిషన్తో అయితే చిన్న కుట్టు ఒకటైనా సరిపోతుందండి. ఇక్కడ నేను మిషన్తో కుడుతున్నాను, మీకు మిషన్ లేని వాళ్ళు సూత్తో అయినా కుట్టుకోవచ్చు, నో ప్రాబ్లం, స్ట్రాంగ్గానే ఉంటుందండి. ఇక్కడ ఇలా కుట్టేసుకోవాలి నీట్గా. నేను మొత్తం కుట్టి చూపిస్తాను సైడ్స్ అంతా కూడా. ఇంకా ఇక్కడ కూడా నేను చూపిస్తున్నాను చూడండి. ఇదేంటంటే మనకు ఇంకొక సైడ్ కొంచెం వెడల్పుగా వస్తుంది కదండి, దానికోసం ఇక్కడ కుట్టుకుంటున్నాను. సైడ్స్లో మనకు ఏంటంటే రౌండ్గా అలాగైనా వదిలేసుకోవచ్చు, లేదంటే ఇలా కొంచెం వెడల్పుగా చేసి మనం కింద బేస్ కుట్టుకుంటున్నాం కదా, ఆ బేస్ని కొంచెం వెడల్పుగా చేసి కుట్టుకున్నామంటే మనకి ఎక్కడైనా పెట్టినా కూడా నీట్గా ఉంటుంది, పడిపోకుండా. ఇలా స్క్వేర్ లాగా మనకి ఇది స్టిచ్ చేసుకుంటున్నాం దీన్ని. ఇక్కడ వీడియోలో మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను ఎలా అనేది అయితే. కింద మనకి బేస్ కోసం ఇది, దీన్ని నేను కుట్టి చూపిస్తాను చూడండి ఫైనల్గా.
ఇది చాలా ఈజీగానే మనం దీన్ని కుట్టుకోవచ్చండి. చాలామంది ఏంటంటే బయటకు వెళ్ళి ఎక్కువ ఖర్చు పెట్టి కొనుక్కుంటూ ఉంటాము. మన ఇంట్లో ఉన్న వాటిని మనం ఇలా reuse చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. అలాగే స్ట్రాంగ్గా కూడా ఉంటాయి, ఎక్కువ ఖర్చు కూడా ఉండదండి. అతి తక్కువ ఖర్చులో మనం వీటిని స్టిచ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, నేను బేస్ కోసం కుట్టుకుంటున్నాను కదండి, దాన్ని ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. ఇలా బేస్ కోసం దీన్ని మనము సైడ్స్ కుట్టుకోవాలి. ఇలా చూడండి, ఇలా కుట్టేసుకోవాలి సైడ్ అనేది. ఇది ఎందుకంటే మనకి పెట్టినప్పుడు కింద పడిపోకుండా ఉంటుంది ఏవైనా సరే. అండ్ 4 సైడ్స్ నేను కుట్టేసుకుంటున్నాను. ఇక్కడ కూడా మనము స్టిచ్ చేసేసుకోవాలి. మీరు పిన్తో, స్టాప్లర్ పిన్తో అయినా కూడా మీరు పిన్ చేసేసుకొని తర్వాత అయినా సూత్తో నీట్గా కుట్టుకోవచ్చండి. చూసారు కదా, ఇలా మొత్తం నీట్గా సైడ్స్ కూడా మనం కుట్టేసుకోవాలి. సైడ్ మనకి ఒక షేప్ అనేది వస్తుందండి ఇలా కుట్టుకోవడం వల్ల. చూస్తున్నారు కదా, ఇటు సైడ్ కూడా మనం అంటే ఇటు సైడ్ కూడా మనం నీట్గా కుట్టేసుకోవాలి. ఇలా కుట్టకపోయినా పర్లేదు, బట్ నేను షేప్ కోసం కుడుతున్నాను అంతే. ఇలా మనము 4 సైడ్స్ కుట్టేసుకున్నామంటే చాలా నీట్గా ఉంటుంది బ్యాగ్ అనేది. మీరు ఫైనల్ లుక్ చూసారంటే ఎంత బాగుంది అనుకుంటారు. ఎందుకంటే చాలామందికి తెలిసిన ఐడియానే, బట్ ఏంటంటే తెలియని వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది కదండి. ఇప్పుడు మనము ప్లాస్టిక్ని అవాయిడ్ చేయాలనుకునేటప్పుడు ఇలాంటి సంచులు అయితే బాగుంటాయి. చూసారా, సంచి అనేది మనకి రెడీ అయిపోయింది. ఇటు సైడ్ మనకి ఇది బేస్ అండి. కింద మనకి ఈ బేస్కి కూడా ఇదే వెడల్పుతో మనము సైడ్స్ కూడా కుట్టేసుకున్నాం. ఇలా సైడ్ కుట్టు అనేది మీరు ఇక్కడ వెడల్పుగా కావాలి, ఇంకా వెడల్పు అనుకుంటే అదే ఏదైతే సంచి ఉంటుందో దాన్నే సైడ్స్గా జాయింట్ చేసుకొని కుట్టుకోవచ్చండి. ఇంకొంచెం పెద్దదిగా వస్తుంది. నాకు ఈ సైజ్ చాలు, ఆల్రెడీ నేను ఒకటి పెద్దది కుట్టుకున్నాను కాబట్టి. అలాగే ఇక్కడ ఏంటంటే మనకి స్టార్టింగ్లో ముడతలు అనేవి ఉంటాయి కదండి, దాన్ని కూడా కుట్టుకోవచ్చు. నేనైతే నాకు నీట్గా ఉంది కాబట్టి సంచి అలాగే పెట్టేసుకుంటున్నాను. ఇంకా సంచి అయితే మనకి రెడీ అయిపోయింది. ఇక్కడ వచ్చి మనకు హ్యాండిల్స్కి నేను కుట్టుకుంటున్నాను. ఇంత వెడల్పు అవసరం లేదు, కొంచెం మనము దీన్ని అంతా లోపలికి ముడిచేసి కుట్టుకోవాలి. ఇలా చూపిస్తున్నాను కదండి, ఇలా లోపలికంతా ఫోల్డ్ చేసి దీన్ని ఇంకొక ఫోల్డ్ చేసి మనము దీన్ని కుట్టుకోవాలి. ఇక్కడ వీడియోలో మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను ఎలా కుడుతున్నాను అనేది. అయితే ఇలా పెట్టేసుకొని మనము కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది కాబట్టి ఇలా చేస్తున్నాను. దీన్ని మీరు హ్యాండ్తో అయినా కుట్టేసుకోవచ్చు, లేదంటే ఇలా మిషన్తో అయినా కుట్టుకోవచ్చు. నేను మిషన్తోనే కుట్టేస్తున్నాను నీట్గా. చూసారా, ఇలా మనం ఫోల్డ్ చేసుకొని మొత్తం నీట్గా స్టిచ్ చేసేసుకోవాలి. దీన్ని చాలా ఈజీగానే చేసుకోవచ్చు అండి. వీడియో తీస్తూ నేను కుడుతున్నాను కాబట్టి మీకు టైం అనేది ఎక్కువ అనిపిస్తుంది. జస్ట్ మనకు 4-5 మినిట్స్లో బ్యాగ్ అనేది రెడీ అయిపోతుంది. ఇదంతా స్టిచ్ చేసుకునేందుకు ఒక 10 మినిట్స్ అంతే అండి. ఇక్కడ చూసారు కదా, నేను ఇలా మొత్తం స్టిచ్ చేసేసుకున్నాను. స్టిచ్ చేశాక చూపిస్తాను చూడండి.
చూడండి, ఇలా స్టిచ్ చేసేసుకొని కొంచెం ఎక్స్ట్రా ఉన్నది ఏదైనా ఉంటే మీకు దాన్ని తీసేసుకోవచ్చండి. ఇక్కడ నేను మనకి ఈక్వల్గా పెట్టుకొని దీనికి లైన్ లాగా మిడిల్లోకి వచ్చేటట్టు రెండు ఒకే దగ్గర ఉండేటట్టు ఈ హ్యాండిల్స్ని సెట్ చేసుకోవాలి. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, హ్యాండిల్ని ఇలా సెట్ చేసుకోవాలి మనము. ఇలా దీన్ని మనం స్టిచ్ చేసేసుకోవాలి. నేను స్టిచ్ చేసి చూపిస్తాను చూడండి. ఒక సైడు ఇలా స్టిచ్ చేసేసుకున్నాము, అటు సైడ్ కూడా ఇంకా స్టిచ్ చేసేసుకోవాలి. చాలా ఈజీగానే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇలాంటి సంచులు ఉన్నప్పుడు మాత్రం అస్సలు పడేయకండి, ఎందుకంటే చాలా బాగా యూజ్ అవుతాయి మనకు. సరుకులు తెచ్చుకునేందుకు, వెజిటేబుల్స్ అన్నిటికి కూడా యూజ్ అవుతాయండి. ఇప్పుడు మనము ప్లాస్టిక్ని అవాయిడ్ చేసి ఇలాంటి సంచుల్ని మనం, ఇది కూడా ప్లాస్టికే అనుకోవచ్చు, కానీ ఇది మనకి ఎక్కువ రోజులు వస్తుందండి. కవర్ కన్నా కూడా ఇలాంటి సంచులు అయితే ఇంకా ఎక్కువ రోజులే మనకు వస్తాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, దీన్ని బ్యాక్ సైడ్కి నేను తిప్పేస్తున్నాను. టూ సైడ్స్ కూడా కుట్టేసుకున్న తర్వాత చాలా అంటే చాలా బాగుందండి సంచి చూడడానికి కూడా. నేను ఆల్రెడీ ఒక పెద్ద సంచి కుట్టుకున్నాను, తర్వాత ఇది కూడా తీసుకున్నాను. చూసారా ఎంత బాగా వచ్చిందో, ఎలా ఉందనేది అయితే ఫీడ్బ్యాక్ నాకు తెలియజేయండి కామెంట్ రూపంలో. ఇది జస్ట్ నేను నాకు తెలిసిన ఐడియా మాత్రమే షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అందరికీ తెలుసు అనుకుంటున్నా కూడా ఓకే, ఎందుకంటే తెలియని వాళ్ళ కోసం మాత్రమే ఈ వీడియో. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అందరికీ యూజ్ అయిందని అనుకుంటున్నాను. ఇలా వేస్ట్ చేయకోకుండా మనం ఇంకొక దానికి యూజ్ చేసుకుంటున్నాం కాబట్టి ఇలాంటి రీయూజ్డ్ ఐడియాస్ మీకు ఇంకా కావాలంటే నా కామెంట్స్లో తెలియచేయండి. తప్పకుండా రీయూజ్డ్ ఐడియాస్ అయితే మీకు షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. నేను ఇంట్లో ఎలా వేస్ట్గా పడేయకుండా ఎలా reuse చేసుకుంటాననేది.